అందరికీ నమస్కారము. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, అమ్మ స్వర్ణమాల పత్రిజీకి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ, ఇంత అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమంలో నాకు కూడా అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఈ ప్రోగ్రాము పరమ గురు మండలి యొక్క సంకల్పంతో ఏదైతే ప్రపంచ శాంతి కోసం ఏర్పాటు చేయబడిందో దానికి స్టేజ్కి ఒక పక్కన వైకుంఠవాసి అయినటువంటి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అభయాస్తమిస్తూ నేనున్నాను అని చెప్పి ప్రతి ఒక్కరికి స్ఫూర్తిని కలగజేస్తూ, మరొక పక్క పిఎస్ఎస్ఎం వ్యవస్థాపకులు మన గురువు గారు, అలానే మన యొక్క రథసారథి పిఎస్ఎస్ఎం యొక్క రథసారథి మనను స్ఫూర్తినిస్తూ ముందుకు నడిపిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏడు రోజుల పాటు నలభై రెండు గంటల పాటు మనమందరము ఇక్కడ ప్రత్యక్షంగా టీవీ పిఎంసి ద్వారా ప్రతి కుటుంబంలో కూడా ఈ యజ్ఞంలో పాల్గొని సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలానే ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ఎన్నో జరుపుకోవటానికి మనమందరము కూడా నిస్వార్థ సేవ చేస్తూ అందరికీ స్ఫూర్తిదాయకంగా ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి కార్యక్రమాలు జరగటానికి స్ఫూర్తినివ్వాలి అని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ చక్కని అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.